అందరికీ నమస్తే, నేను మాధురి. నేను రాగి పిండి, పసుపు రెండు ప్యాక్ చేసుకుంటున్నాను తోటకు తీసుకెళ్ళడానికి. అయితే రాగి పిండి సమ్మర్లో కానీ ఎప్పుడైనా కానీ ఎక్కువ వాడతాను. కాకపోతే సమ్మర్లో ఇంకొంచెం ఎక్కువ వాడతాను అనమాట. Ragi mudda అని కానీ, తర్వాత రాగి జావా అని కానీ బాగా చేసుకుంటాం అనమాట. నేను రాగుల్ని గాలించి బాగా కడిగి ఆరబెట్టిన తర్వాతనే పొడి పట్టిస్తాను అనమాట. లేదంటే ఒక్కొక్కసారి స్ప్రౌట్స్ చేసి కూడా పౌడర్ చేయిస్తాను. కాకపోతే ఇది స్ప్రౌట్స్ కాదు, నార్మల్ రాగి పిండి అనమాట. పసుపు కూడా ప్యాక్ చేసుకుంటున్నాను. తోటలో అయిపోయింది కదా, అందుకని కొత్త పసుపు తీసుకెళ్తున్నాను. ఈ బాటిల్స్లో ఉన్నది సపోటా బయో ఎంజైమ్ అనమాట. నేనే తయారు చేశాను. ఫామ్లో ఎక్కువగా సపోటాలు వస్తున్నాయి కదా, ఎక్కువగా మగ్గిపోయిన సపోటాలు బెల్లం కలిపి బయో ఎంజైమ్ తయారు చేశాను. మొక్కల కోసం అని చెప్పి ఇట్లా బాటిల్స్లో ఫిల్ చేసి ఫామ్కి తీసుకెళ్తున్నాను. అయితే మేము ఫామ్కి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకే మధ్యలో డిన్నర్ చేద్దామని ఇక్కడ ఆగినప్పుడు ఇక్కడ మట్టి కుండలు, తర్వాత అన్ని చెక్కతో తయారు చేసిన స్పూన్స్ ఇలాంటివన్నీ కనిపిస్తే నేను ఒక మట్టి కుండ తీసుకున్నాను. ఎందుకంటే ఫామ్లో మట్టి కుండ నాకు క్రాక్ వచ్చింది కదా, అందుకోసమని ఇక్కడ తీసుకుంటున్నాను. తర్వాత ఈ వుడెన్ స్పూన్స్ నాకు బాగా నచ్చినాయి అనమాట. నా దగ్గర ఆల్రెడీ అన్ని వుడెన్ స్పూన్స్ ఉంటాయి హైదరాబాద్లోని ఇంట్లో. కాకపోతే అవి లెంత్ అంటే పొడవు ఎక్కువగా ఉన్నాయి, ఇవి షార్ట్గా ఉన్నాయని ఇవి తీసుకున్నాను. 100కి 5 అయితే ఇచ్చారు. మట్టి కుండ కడాయి మాదిరిదే 300 రూపీస్కి ఇచ్చాడనమాట. ఈవెన్ రోడ్ సైడ్ వాళ్ళు అమ్మినా కూడా అంతే రేట్ అవుతుంది. అందుకోసమని ఇక్కడ రీజనబుల్గానే అనిపించి నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట. కాకపోతే ఎన్ని రోజులు వస్తుంది అన్నది అయితే నాకు తెలీదు. చూడ్డానికైతే బాగా స్టాండర్డ్గా ఉండింది. తర్వాత ఇక్కడ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అయితే నేనైతే ఒకటి తీసుకున్నా. ఫామ్కి వచ్చేసరికి ఆ రోజు రాత్రి వర్షం కూడా స్టార్ట్ అయింది. మనకి పగలపూట కంటే నైట్ టైం లైట్ పడినప్పుడు మామిడికాయలు చాలా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తాయి. టైసన్ అయితే ఇంకా మేము రాగానే పైకి పైకి వచ్చేస్తుంది అనమాట.
నేను ఆ రోజు ఉదయం 6:15 బయటకు వచ్చి తోట చుట్టూరా తిరుగుతున్నాను. అసలు అన్ని మొక్కలు ఆరోగ్యంగా ఉన్నాయా లేదా, అసలు ఎట్లా ఉన్నాయి అని చూడ్డానికని బయటకు వచ్చాను. ముందు రోజు రాత్రి వర్షం పడింది కదా, తోట మొత్తం ఎంత అందంగా కనిపించిందో, అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉండిందో. లాస్ట్ వీక్ ఫామ్కి వచ్చినప్పుడు పాలిష్ చేస్తున్నారు అని చెప్పాను కదా, పాలిష్ వర్క్ అయితే అంతా అయిపోయింది. దీనికి హ్యాండిల్స్ అవి ఫిట్ చేయాల్సిందనమాట. ఎందుకంటే పాలిష్ చేసేటప్పుడు హ్యాండిల్స్ అవన్నీ తీసేశారు, మళ్ళీ ఫిట్ చేయించాలి. అంతవరకు నార్మల్గా వాడుకుంటున్నాం. ఇప్పుడైతే మంచిగా కనిపిస్తుంది అసలు. ఇంతకుముందు బాగా వర్షం పడి ఎండబడి తర్వాత మంచిగా లేకుండింది. అంతకుముందు పాలిష్ చేసిన వాళ్ళు కూడా సరిగ్గా చేయలేదు. ముందు రోజు నైట్ వర్షం పడడం వల్ల మొత్తం ఫాగ్ ఉండిపోయింది కార్ గ్లాస్ మీద. అందుకనే ఊరికట్ల madhuvanam అని రాస్తున్నాను. మా తోట మొత్తం కూడా ఆ రోజు ఒక వనంలాగా కనిపించింది. చాలా అందంగా ఉండింది తోట మొత్తం. ఈ మ్యాంగో మల్లికా వెరైటీ మ్యాంగో అన్నమాట. మా తోటలో ఎక్కువ శాతం బంగినపల్లే ఉన్నాయి, కానీ కొన్ని మొక్కలు నాటు వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. దీనికి కాయలు ఎన్ని ఉంటాయో. ఈ సంవత్సరం మాత్రం కొద్దిగా కాపు తక్కువగానే ఉంది. మీకు కాయలు చూపిస్తా ఎట్లా ఉంటాయో. ఇవి సైజులో చాలా చిన్నగా ఉంటాయి. అయితే గుత్తులు గుత్తులు కాస్తాయి. తర్వాత కాయగా ఉన్నప్పుడు ఏంటంటే పుల్లగా ఉంటాయి, పండితే మాత్రం అంతే తీయగా ఉంటాయి. అసలు ఇది ఎంత పెద్దగా ఉందో చూడండి చెట్టు. ఇప్పటికి 15 సంవత్సరాల వయసున్న చెట్టు అనమాట. ఇది 6 నెలల వయసున్న మొక్కను తెచ్చి నాటాము. ఇన్నాళ్ళకి నాటు జామకాయ కూడా బాగా పూతలు పిందెలు అయితే వచ్చాయి. కాకపోతే ఎంతవరకు మన చేతి దాకా వస్తాయన్నది తెలీదు.
చాలా చిన్న సైజులో ఉన్నాయి. పండితే మాత్రం చాలా తీయగా ఉంటాయి. మనకి హైబ్రిడ్ జామకాయ అస్సలు పనికిరాదు ఈ జామకాయ కింద. మేము స్కూల్లో ఉన్నప్పుడు జామాకులు ఉంటాయి కదా, లేత జామ చిగుర్లు చింతపండు పెట్టుకొని తినేవాళ్ళం. ఎంతమంది అట్లాగా తినేవాళ్ళు? ఈ సంవత్సరం మా తోటలో పనసకాయ అయితే ఒక్కటే ఒక్కటి వచ్చింది. లాస్ట్ ఇయర్ మాత్రం 17 నుంచి 18 కాయల దాకా వచ్చినాయి. మీరు నా వీడియోస్ని ఫాలో అవుతున్నట్టయితే నేను లాస్ట్ ఇయర్ ఒక వీడియో పెట్టాను, చాలా రోజుల తర్వాత ఫామ్కి వెళ్ళాము అనే వీడియోలో ఉంటుందన్నమాట. మేము పనసకాయ ఎట్లా కట్ చేసినాము, తర్వాత మొత్తం ఎన్ని తొనలు పనస తొనలు వచ్చినాయి అన్నది. కానీ బాగా పనస పూత అయితే బాగా పట్టింది, కానీ ఎండిపోతున్నాయి. మరి ఈ సంవత్సరం ఎందుకు అట్లా అయిందో తెలీదు. ఈ సంవత్సరం వర్షాలు కూడా బాగా పడ్డాయి. నేను అనుకున్నాను ఈ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి కదా, పనసకాయలు బాగా పడతాయి అనుకున్నా, కానీ ఒక్కటే ఒక్కటి ఉంది చూడండి. ఇది వస్తుందా రాదా తెలీదు. నేను లాస్ట్ ఇయర్ వీడియో యాడ్ చేశాను చూడండి, ఎన్ని పనసకాయలు ఉన్నాయో. మార్చ్ 10th, 2024 అనమాట ఈ పనస పండు తెంపడం అనేది. ఎంత బాగా అప్పుడు మార్చ్ 10th కంతా కూడా మనకు పనస పండు పండిపోయిందనమాట. ఈ సంవత్సరం ఇప్పటి వరకు అయితే అసలు పనసకాయ మాత్రం పండలేదు, ఒక్కటే ఒక్కటి ఉంది. మళ్ళీ రెయినీ సీజన్లో వస్తుందో రాదో కూడా తెలీదు. కానీ నేను బయో ఎంజైమ్స్ అయితే ఇద్దామని అనుకుంటున్నా, మరి ఎట్లా వస్తాయో తెలీదు. మల్లె పువ్వులు కూడా ఈ సంవత్సరం కొద్దిగా తక్కువగానే పూస్తున్నాయి. ఇప్పుడిప్పుడే కదా స్టార్టింగ్, చూడాలి మే వరకు ఎట్లా వస్తాయి అని అన్నది. మేము నవంబర్లోనే కట్ చేసామన్నమాట. కట్ చేసిన తర్వాత వచ్చిన కొత్త చిగుర్లు. ఎన్ని పువ్వులున్నా మల్లెపూల ప్రత్యేకతే వేరు. ఎంత మంచి వాసన కలిగి ఉంటాయో మల్లె పువ్వులు. మామిడి తోట మొత్తం తిరిగేసి ఉదయం 7:30కంతా ఈ కూరగాయలు పెట్టే తోటలోకి వచ్చాను. మేము చుట్టూరా ఫెన్సింగ్ వేసుకుంటున్నాము. నేను ఒక వీడియో అయితే చేస్తాను, ఫెన్సింగ్కి ఎంత ఖర్చు అయింది ఏంటి అని అన్న వివరాలు అయితే చెప్తాను. ఉదయాన్నే తోటలో ఈ పక్షుల అరుపుల మధ్యలో తోట మొత్తం తిరుగుతూ ఉంటే ఎంత బాగా ఉంటుందో. మనం న్యాచురల్గా 7:30 8 లోపల మనమే ఇట్లా ఎండకి తిరిగితే మనకు ఆటోమేటిక్గా విటమిన్ డి అనేది మన బాడీకి బాగా అందుతుంది. ఇదంతా ఆవుల కోసం వేసిన గడ్డి.
ముందు రోజు వర్షం పడడం వల్ల అన్ని ఆకుల మీద ఈ వాటర్ డ్రాప్స్ అనేవి ఎంత అందంగా ఫామ్ అయినాయి కదా. మీకు నెమళ్ళ అరుపులు కూడా వినిపిస్తుంటాయి బ్యాక్గ్రౌండ్లో. ఇంకా ఆనియన్స్ అయితే తీసేయాల్సిన టైం అయితే వచ్చింది. నెక్స్ట్ వీక్ కానీ తర్వాత మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత కానీ ఈ ఆనియన్ అయితే మొత్తం తీసేయాలి. మీతో పాటు నేను కూడా అనుకున్న బంతి మళ్ళీ మొలవదేమో అని, ఇది హైబ్రిడ్ది కాబట్టి. కానీ వాటంతకవే బాగా విచ్చుకున్న తర్వాత రాలిపోయి మళ్ళీ మొలకలు వచ్చి మళ్ళీ పువ్వులు కూడా వచ్చినాయి చూడండి, బంతి పువ్వులు. నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఉదయాన్నే తోటంతా తిరిగేసి వచ్చిన తర్వాత అప్పుడప్పుడే పిండిన తాజా ఆవు పాలల్లో, అంటే వేడి చేసిన ఆవు పాలల్లో కొంచెం పసుపు వేసుకొని కొంచెం పెప్పర్ దంచేసుకొని తాగితే చాలా మంచిది. త్రోట్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా గర్గర్మని అట్లా వస్తుంటుంది కదా, అది ఉన్నా కూడా బాగా తగ్గిపోతుంది అనమాట. పచ్చి పసుపు పౌడర్ అయితే చాలా మంచిది. నేను కిచెన్ క్లీన్ చేస్తున్నాను. ఈ జాడీలో ఇంతకుముందు మనీ ప్లాంట్ పెట్టానమాట. మనీ ప్లాంట్ అనేది వీళ్ళు వాటర్ చూసుకోలేదు, వాటర్ లేక ఎండిపోయింది. నేను దాంట్లో ఏవైనా ఒక పువ్వులు పెడదామని వేసినంత క్లీన్ చేసి పెట్టాను. నాకు ఈ పువ్వులు అంటే చాలా ఇష్టం. ఈ పువ్వులు ఒక్కసారి వాటర్లో పెట్టుకుంటే దాదాపుగా 15 రోజుల వరకు పాడే అవ్వవు. ప్యాషన్ ఫ్రూట్ విత్తనాలు ఇవి. నేను మీకు లాస్ట్ వీడియోలో జ్యూస్ చేయడం చూపించాను కదా నేను ఫామ్కి వచ్చినప్పుడు. ఈ విత్తనాలను కూడా తీసి ఇట్లా పక్కన పెట్టి సీడ్ కోసం అని పక్కన పెట్టాను. కిచెన్లో ఏదైనా ఒక మొక్క కానీ పువ్వులు కానీ అట్లా పెట్టుకున్నప్పుడు వాటిని చూసినప్పుడు మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అన్నది నా నమ్మకం. బ్రేక్ఫాస్ట్కి కిచిడి తర్వాత టమాటా పచ్చడి చేశానన్నమాట. అయితే టమాటాలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. రెగ్యులర్గా చేసే పచ్చడిలాగా కాకుండా నేను ఏం చేశానంటే హోల్ టమాటోని మనము ఇట్లా మగ్గబెడితే అదొక రకమైన టేస్ట్ ఉంటుంది అనమాట. కట్ చేసి వేస్తే ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. ఆ టమాటోస్ని హోల్గా అట్లే కొంచెం కింద ఆయిల్ ఉంటుంది కదా, అట్లాగే దాన్ని ఆయిల్ మీద అట్లా పెట్టేసి మూత పెట్టి మగ్గ పెడితే అదొక రకమైన టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి.
ఇది నాటు టమాటా కదా, మనకి ఇంకా తోలు పల్చగా ఉంటుంది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఇంకా ఇవి కచ్చిగా ఉన్నాయి కాబట్టి పైననేమో కొద్దిగా పచ్చి పచ్చిగా, కిందేమో కొద్దిగా జ్యూసీగా అట్లా ఉండడం వల్ల ఈ రకమైన టమాటా పచ్చడి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు కట్ చేసి మనం వంటల్లో వాడుకుంటే కూరగాయల్లో వాటర్ కంటెంట్ అనేది ఎంత ఎక్కువగా ఉంది చూడండి. అందులో ఇది దేశవాళీ టమాటా కాబట్టి ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట వాటర్ కంటెంట్ అనేది. నేను ఉదయం తోట మొత్తం తిరిగినా అని చెప్పినా కదా, ఉదయం చూసినప్పుడు కొబ్బరి మట్టలు మొత్తం ఎండిపోయి అక్కడే ఉన్నాయన్నమాట. ఆ ఎండిపోయిన కొబ్బరి మట్టలంతా కూడా కందకాలలో వేసి నీళ్లు పట్టిద్దామని చెప్పి, అట్లాగే కొబ్బరి చెట్లకు కూడా నీళ్లు పట్టిద్దామని ఇక్కడికి వచ్చాను. ట్రెంచెస్లలో ఈ ఎండిపోయిన కొబ్బరి మట్టలు, ఎండిపోయిన ఆకులు అట్లా వేసి మళ్ళీ కొంచెం Jeevamrutham అట్లా చిలకరించి నీళ్లు పడితే తొందరగా ఎండిన ఆకులన్నీ కుళ్ళిపోతాయి కదా, అట్లాగే భూమికి కూడా మంచి పోషకాలు అందుతాయని ఇట్లా చేస్తున్నాము.
పోస్తూనే ఉండాలి. అన్ని కిందికే వస్తున్నాయి, దానికి పాడి లేదు. కింద కింద వస్తుంది.
మనం దగ్గరుండి పని చేయిస్తే ఏమవుతుందంటే మనకు కూడా కొంచెం ఐడియా వస్తుంది. ఆ ఐడియా వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంకా బాగా పని చేస్తారనమాట. మనం ఎన్నిసార్లు ఫోన్లో చెప్పినా వాళ్ళకు సరిగ్గా అర్థం అవ్వదు, సరిగ్గా చెయ్యరు. మనము ఫామ్కి వచ్చినప్పుడే సాధ్యమైనంత వరకు ఎక్కువ పనులు చేసుకోవాలన్నమాట. మనం దగ్గరుంటే బాగా పనులు జరుగుతాయి. ఇక్కడ చూడండి, నేను Jeevamrutham ఇట్లా మొత్తం ఎండిన ఆకుల మీద చల్లించాను. కింది నుంచి నీళ్లు పట్టిస్తున్నాను. కింద తడి ఉంటుందన్నమాట. ఆ భూమిలో ఉండే పురుగులు, మనం ఈ జీవామృతంలో బెల్లం కలుపుతాం కదా, ఆ బెల్లం వాటర్ అనేది ఈ సూక్ష్మజీవులను అట్రాక్ట్ చేస్తుంది. అందుకనే తొందరగా ఆకులు అనేవి కుళ్ళిపోయి భూమిలో మంచి పోషకాలు అనేవి అట్లాగే ఉంటాయన్నమాట. సేంద్రియ కర్బనం కూడా పెరుగుతుంది అనమాట భూమిలో.
గుంటంబడి గుంటంబడి వస్తుంటాయి అవి వస్తాయి.
నీళ్లు పట్టినప్పుడే జీవామృతాన్ని ఇస్తే మొక్క అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. వర్షాలు పడ్డప్పుడు కూడా Jeevamrutham ఇస్తే చాలా మంచిది. లక్ష్మీనారాయణ కూడా హెల్ప్ చేస్తున్నాడు. నేను, లక్ష్మీనారాయణ, గోవింద్ ముగ్గురం కలిసే మొక్కలకు నీళ్లు పట్టడం, Jeevamrutham ఇవన్నీ కూడా చేసుకుంటున్నాం ఆ రోజు.
వెనక పక్కకు పోయి గోవిందు అట్లా.
కందకాలంతా కూడా మొత్తం ఎండినాకులతో నిండిపోయినాయి అనమాట. ఆ ఎండినాకులు బాగా కుళ్ళిపోవాలని ఇట్లా Jeevamrutham స్ప్రింకిల్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ మే ఎండింగ్లో మొత్తం ట్రెంచెస్ తీపిచ్చినాం అనమాట. ఇట్లా మా పొలము ఈస్ట్ వైపు ఎత్తు ఉంటుంది అనమాట. మేమేమి భూమిని లెవెల్ చేయలేదు, ఏం చేయలేదు. ఎందుకు ఊరికే లెవెల్ చేయడం, అంత ఖర్చు ఎందుకు అని చెప్పి మేము అప్పుడు చేయలేదు. అయితే ఈస్ట్ వైపు ఎత్తుంది కాబట్టి ఫస్టే ఒక ట్రెంచ్ అనేది తీస్తే వర్షం పడ్డప్పుడు ఆ వాన నీళ్ళన్నీ ఆ ట్రెంచ్లో అవుతాయి. మళ్ళీ మధ్య మధ్యలో కూడా ట్రెంచెస్ తీసినాం. వర్షం పడ్డ నీళ్ళు స్టెప్ బై స్టెప్ ఆగుకుంటూ వెళ్ళాలన్నదే ఈ ట్రెంచెస్ పర్పస్ కదా. అందుకని ఫస్ట్ ఈ ట్రెంచ్లో వర్షం పడ్డ తర్వాత నీళ్ళు నిండిన తర్వాత మధ్యలో ఆగుతూ ఆగుతూ కింది వరకు పూర్తిగా వెళ్ళిపోకుండా అట్లా ఆపుతూ ఉంటాయన్నమాట. కొబ్బరి చెట్లకి నీళ్లు పట్టించిన తర్వాత వస్తూ ఉంటే ఇక్కడ నాకు ఒక పొటాటో కనిపించింది. నేను ఒక 2 మంత్స్ బ్యాక్ ఇంట్లో ఒక పొటాటోస్కి మనకి మొలకలు వస్తాయి కదా, ఆ మొలకలు వచ్చిన పొటాటోని తీసి ఇక్కడ పెట్టాను అనమాట. వస్తుంటే ఒక చిన్న పొటాటో అయితే కనిపించింది. ఇప్పుడు కూడా ఏం పెద్ద పొటాటోస్ అయితే ఏం రాలేదు. మనము పొటాటోస్ వేస్తే మీకు చూపించాను కదా వీడియోస్లో, అప్పుడు కూడా సరిగ్గా రాలేదు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు తీస్తే కూడా ఏవో చిన్న చిన్నగా అట్లాగే ఉన్నాయి. కాకపోతే ఇంకా పచ్చిగానే ఉంది కదా అని చెప్పి కొంత పార్ట్ని అయితే అట్లాగే మూసేసాను. ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి. ఈ పొటాటోస్ని మాత్రం నెక్స్ట్ ఇయర్ పర్ఫెక్ట్గా పెంచాలని అనుకుంటున్నా. చూడాలి ఎట్లా వస్తాయో ఏంటో అని అన్నది. మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను నాటుకోడి కూర చేస్తున్నా. అయితే నాటుకోడిలో వేయడానికి నా దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే అప్పటికప్పుడు మా కొబ్బరి చెట్లకి టెంకాయలు ఉంటాయి కదా, అవి కొట్టి పచ్చి కొబ్బరి తీసుకొచ్చాను అనమాట. పచ్చి కొబ్బరి తీసుకొచ్చి నేను కూరలో వేయడానికని మొత్తం కట్ చేస్తున్నా. ఎంత ఫ్రెష్గా ఇట్లా కొబ్బరి చెట్టు మీద నుంచి కొబ్బరి తీసి వేసుకుంటే, వంటల్లో వేసుకుంటే ఇంకా ఎంత ఫ్రెష్గా ఉంటుందో ఆలోచించండి. నేను చికెన్లో ఎప్పుడు కూడా ఎండు కొబ్బరే వేస్తా. కాకపోతే ఈసారి ఎండు కొబ్బరి లేదు కదా అని పచ్చి కొబ్బరి వేస్తున్నా. పచ్చి కొబ్బరి అయితే ఇంకా చాలా చాలా మంచిది. నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, నేను నాటుకోడిలో అసలు ఆయిల్ వెయ్యనని. నాటుకోడిలో ఆయిల్ వెయ్యకున్నా కానీ ఆయిల్ ఇట్లా పొంగుకొని వస్తుంది. అసలు దాంట్లో నుంచి ఎక్కడుంటుందో ఏమో ఆయిల్, కానీ చాలా బాగా ఆయిల్ వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అసలు నాటుకోడి కూర అద్భుతం. దీంతో పాటు నేను గోంగూర పచ్చడి కూడా చేస్తున్నాను అనమాట. పొద్దున అట్లా తోటలోకి వెళ్ళినప్పుడు కొద్దిగా గోంగూర ఉంటే తీసుకొని వచ్చిన అనమాట. ఎంత మనం నాన్ వెజ్ తిన్నప్పటికీ వెజ్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. నాటుకోడికి కానీ చికెన్కి కానీ కాంబినేషన్ గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. నేను నాటుకోడికి కాంబినేషన్గా Ragi mudda అయితే ప్రిపేర్ చేస్తున్నా. దానికోసం ఒక 1/4 కప్పు వాటర్ని సపరేట్గా తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ రాగి పిండిని ఇట్లా వాటర్లో కలుపుకొని మనము లమ్స్ లేకుండా పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ స్టవ్ మీద ఒక 2 కప్స్ వాటర్ కొంచెం సాల్ట్ వేసి మనం ఇందాక లమ్స్ లేకుండా కలుపుకున్న రాగి పిండి బ్యాటర్ని దీంట్లో వేయాలన్నమాట. ఇది ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇట్లా ఒక పొంగు వచ్చిన తర్వాత మనము మళ్ళీ ఇంకా ఒక 2 కప్స్ ఆఫ్ రాగి పిండిని వాటర్ పొంగుతున్నప్పుడు పైన చల్లుకోవాలన్నమాట. ఈ టైంలో ఏం కలపాల్సిన అవసరం లేదు. కలపకుండా మనము ఈ పిండి మొత్తం ఇట్లా పైనుంచి స్ప్రింకిల్ చేసిన తర్వాత కొద్దిసేపు 1 మినిట్ అట్లా మూత పెట్టేసేయాలి. మూత పెట్టినప్పుడు ఒక పొంగు వస్తుంది అనమాట. ఒక పొంగు వచ్చినప్పుడు మనం ఆ మూత తీసేయాలి. ఒక 1 మినిట్ మాత్రమే పెట్టుకోవాలి. ఇంకా మనం ఈ టైంలో పప్పు గుత్తి కానీ తర్వాత ఇట్లా నాకైతే చపాతీ కర్రతో కలపడం ఈజీగా అనిపిస్తుంది. ఈ టైంలో కొంచెం వాటరీగా అనిపిస్తే మనం ఇంకొంచెం ఫ్లవర్ అనేది యాడ్ చేసుకోవచ్చు మనము, ఏం ప్రాబ్లం ఏం లేదు. బట్ నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు మీకు కరెక్ట్ మెజర్మెంట్ తోటి నేను చూపిస్తాను. అయితే ఇట్లా కలుపుకున్న తర్వాత బాగా గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఎంత గట్టిగా కలుపుతూ ఉంటే మనకు లమ్స్ అనేవి ఫామ్ కాకుండా అంత సాఫ్ట్గా వస్తుంది. నేను మీకు చెప్పడం మర్చిపోయాను, వాటర్ మనం సాల్ట్ వేసినాం కదా వాటర్ లోపల, అప్పుడు ఒక 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేయాలి. నెయ్యి కూడా వేస్తే మనకు ఇట్లా అంటుకోకుండా లమ్స్ లేకుండా మంచిగా వస్తుంది. ఈ Ragi mudda చేయాలంటే చాలా బలం ఉండాలన్నమాట. ఇది తిన్న తర్వాత కూడా మనం కూడా అంతే స్ట్రాంగ్ అవుతాం అనుకోండి. కాకపోతే ఎనర్జీ అనేది బాగా పెట్టాలి. ఎందుకంటే ఎంత బాగా కలుపుతుంటే మీకు కనిపిస్తుంటుంది, మీకు వీడియో చూస్తుంటే మధ్య మధ్యలో ఆ పిండి ముద్దలు అనేవి కనిపిస్తుంటాయి అన్నమాట. వాటిని మళ్ళీ ఇట్లా మనం ఎంత గట్టిగా కర్రతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ అంటే మంచిగా వస్తాయి. ఏదైనా ఒక గిన్నెలో కొంచెం నెయ్యి, అంటే రౌండ్గా ఉండే గిన్నెని తీసుకొని కొద్దిగా నెయ్యి పూసి ఒక ముద్ద ఇట్లా వేసేసి మనం రౌండ్ రౌండ్గా కలుపుతుంటే అదే ముద్ద అయిపోతుంది అనమాట. లాస్ట్కు కొంచెం చల్లారిన తర్వాత మనం చెయ్యితో ఇట్లా రౌండ్ చేసుకుంటే చాలు. చాలా ఈజీ, ఇట్లా గిన్నెలో కలపడం అనేది చాలా ఈజీ. ఎందుకంటే వేడి వేడిగా మనము చేయితో పట్టుకోలేము కదా. ఇది ఈజీ టిప్ అనమాట. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి ఈ Ragi mudda. మనం ఇట్లా చెయ్యి టచ్ చేయగానే ఇట్లా మీకు ఫోమ్ లాగా ఇట్లా పొంగుతుంది చూడండి, మనకి ఇట్లా పైకి వస్తుంది. గిన్నెలో ఇట్లా తిప్పుకోవడం అనేది ఈజీ ప్రాసెస్ అనమాట. మనకి చేతికి వేడి తగలకుండా ఈజీగా చేసుకోవచ్చు. రాగి ముద్దకు కాంబినేషన్ సాంబార్ కానీ, పల్లి పచ్చడి కానీ, నాటుకోడి పులుసు కానీ ఏదైనా బాగుంటుంది. చాలామంది అన్నం యాడ్ చేసి దాంట్లోనే రాగి పిండి కలిపి చేస్తుంటారు. నేను అసలు అన్నం అనేది యాడ్ చేయకుండా ఉట్టి రాగి పిండి మాత్రమే వేసి చేస్తానన్నమాట. నాటుకోడి మాత్రం చాలా బాగుంటుంది. వేడి వేడి రాగి ముద్దతో వేడి వేడి నాటుకోడి పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు సాంబార్ అయినా సరే, ఏదైనా పల్లి పచ్చడి అయినా ఏదైనా సరే తినొచ్చు. రాగి పిండిలో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండడంలో మంచి పాత్ర పోషిస్తుంది అనమాట రాగి పిండి. అందుకోసమని తప్పకుండా అందరూ రాగి ముద్ద తినాలి. ఆ రోజు సాయంకాలం చాలా పెద్ద వర్షం పడింది. తోటలోకి వెళ్ళి కూరగాయలు కట్ చేసుకొని వద్దామని అనుకునేసరికి పెద్ద వర్షం పడింది. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.